ఘోరం జరిగిపోయింది. నందమూరి ఇంట్లో ఘోర విషాదం చోటు చేసుకుందట. ప్రస్తుతం ఈ విషయం తెలిసి నందమూరి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఉన్నట్టుండి నందమూరి ఇంట్లో విషాదం చోటు చేసుకోవడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి నందమూరి బాలయ్య ఇంట్లో ఎంతో నమ్మకంగా పనిచేసే పని మనిషి ఇక లేరు అనే వార్త తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఇరవై ఏండ్లుగా ఎంతో నమ్మకంగా పనిచేసిన పని మనిషి ఒక్కసారిగా లేరు అనే వార్త తెలిసి బాలయ్య సైతం ఎంతో ఎమోషనల్ అయిపోతున్నాడు. తన ఇంట్లో పని మనిషి అయినా సరే సొంత మనిలా సొంత మనిషిలా చూసుకుంటాడు బాలయ్య. అలాంటి బాలయ్య ఇంట్లో పని మనిషి తన మనిషిలా కలిసిపోయాడు. మరి అనారోగ్య కారణంగా మరి వయసు పైబడడంతో మరణించడంతో ఈ విషయం తెలిసి మరి అక్కడికి చేరుకున్నారట బాలయ్య గారు. అంతేకాదు, తన ఇంట్లో పనిచేసే పని మనిషి బాధ్యతలు అన్నీ తానే స్వీకరించి ఎంతో ఆర్థిక సహాయం కూడా చేశాడట. ఇలాంటి ఉన్నతమైన వ్యక్తి బాలయ్య. బాలయ్య మరి ఎమ్మెల్యేగా గెలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి తను గెలుపుకి కారణం ఇలాంటి ఉన్నతమైన పనులు చేయడమే అంటూ కూడా నందమూరి అభిమానులు మరోసారి వారి సంతోషాన్ని తెలియజేస్తున్నారు. మరి వారి ఇంట్లో నమ్మకంగా పనిచేసే పని మనిషి లేకపోవడంతో మరి తనని గుర్తుంచుకొని మరి తన ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చినందుకు బాలయ్యది ఎంత గొప్ప హృదయం అంటూ కూడా మరి సోషల్ మీడియా వేదికగా మరి మన బాలయ్యని ఎంతో మరి తన వ్యక్తిత్వానికి మరి సలాం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.